హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlog. నేను కట్టుకున్న శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచిగా ఉన్నాయండి శారీస్ అయితే. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. గుడ్ లుక్తో ఉన్నాయి, చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకుని. ఇందులో కలర్స్ అయితే మీకు పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది, చాలా సూపర్గా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, ఈ బార్డర్ అయితే వస్తుంది హ్యాండ్స్కి వచ్చేసి. చాలా చాలా సూపర్గా ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి. క్రషింగ్ వస్తుందండి, లైట్గా క్రషింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా హైలైట్గా ఉన్నాయి. మీకు ఇందులో ఏది నచ్చితే అది తీసేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉంది. నేను కట్టుకున్న సేమ్ ఎగ్జాక్ట్ నేను కట్టుకున్న శారీ ఇదండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. ఓకే మరి బాయ్, సీ you, Tata.